మిత్రులారా, కొన్ని ఆశ్చర్యకరమైన సాదృశ్యాలుంటాయి చరిత్రలో. వంద సంవత్సరాల కింద ఒక తెలుగు కవి లేదురా ఇటువంటి భూమి ఇంకెందు పొగడరా నీ తల్లి భూమి భారతిని అని రాశాడు. ఒక జాతీయోద్యమ స్ఫూర్తిని ప్రేరేపించడం కోసం. ఇవాళ మళ్ళీ ఒకసారి లేదురా ఇటువంటి భూమి ఇంకెందు అనుకోవలసిన సందర్భం వస్తూ ఉంది. తాజా ఉదాహరణ, పత్రికా స్వేచ్ఛ ఉన్నదా ఈ దేశంలో? మిగిలిన దేశాలతో పోలిస్తే పత్రికా స్వేచ్ఛ ఉన్నదా, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నదా అని మాట్లాడుకున్నప్పుడు లేదురా ఇటువంటి భూమి ఇంకెందు అనిపిస్తూ ఉన్నది. ఎక్స్ అనే పేరుతో ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్న, గతంలో twitter గా పేరు పొందిన ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది. ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నిన్న ఒక ప్రకటన జారీ చేసింది. ఎక్స్ మీద కొన్ని అకౌంట్లను, కొందరు చేస్తున్న వ్యాఖ్యలను, కొందరు పెడుతున్న పోస్టులను తీసివేయమని, వాళ్లను నిషేధించమని భారత ప్రభుత్వం మమ్మల్ని ఆదేశించింది. మాకు ఈ ఆదేశంతో అంగీకారం లేదు. మేము భావ ప్రకటనకు నిలబడేవాళ్ళం. అందువల్ల భారతదేశంలో మాత్రం ఈ ప్రకటనలను తొలగిస్తున్నాము, ఈ అకౌంట్లను తొలగిస్తున్నాము. ఇది నిజంగా ప్రపంచ దేశాలలో భావప్రకటన స్వేచ్ఛ కోరుకునే మనుషులలో, ఆధునిక నాగరిక ప్రపంచంలో అత్యంత అవమానకరమైన విషయం. వాళ్ళు అక్కడితో ఆగలేదు. ఇది భారతదేశంలో మాత్రమే ఆపివేస్తున్నాము అన్నారు. అంటే ఈ ప్రకటనలు ప్రపంచమంతా వ్యాపిస్తూనే ఉంటాయి. ఎవరి నుంచి దాచడానికి భారత ప్రభుత్వం ఈ రహస్యాన్ని, ఈ నిషేధాన్ని ప్రకటిస్తూ ఉన్నది? ఇది మాత్రమే కాదు, కొద్ది రోజుల కిందనే ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ దేశంలో పనిచేస్తున్న ఫ్రెంచ్ పత్రికా విలేకరి వానెసా డోనాక్ను అప్పటికప్పుడు ఆమె వర్క్ పర్మిట్ రద్దు చేసి, నిజానికి ఆమె ఒక భారతీయుడిని పెళ్లి చేసుకుంది, ఇక్కడ పనిచేస్తూ ఉంది, వర్క్ పర్మిట్ ఉంది. ఆమె వర్క్ పర్మిట్ రద్దు చేసి ఆమెను రాత్రికి రాత్రి ఫ్రాన్స్ పంపించేశారు. ఆమె వెళ్ళిపోతూ అత్యంత హృదయ విదారకమైన ప్రకటన చేసింది. ఇది నా దేశం అనుకున్నాను, ఈ దేశాన్ని ప్రేమించాను, ఈ దేశంలో వార్తలు రాస్తూ వచ్చాను, ఈ దేశం నుంచి నన్ను వెళ్ళగొడుతూ ఉన్నారు. ఒకవైపు ఎక్స్ ప్రకటన, రెండు రోజుల ముందే వానెసా డోనాక్ ప్రకటన, అంతర్జాతీయంగా భావప్రకటన స్వేచ్ఛ సూచిలో నూట ఎనభై దేశాల జాబితా ఉంటే నూట అరవై ఒకటో స్థానంలో అట్టడుగున అతి భయంకరమైన పత్రికా స్వేచ్ఛ మీద ఆంక్షలు విధిస్తున్న దేశంగా పొగడరాని తల్లి భూమి భారతిని, లేదురా ఇటువంటి దేశం ఇంకెందు.